Our hearts beat to the city.
Hi, hello, welcome back to our channel Maanvi Srikanth Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో మీరు ఇప్పుడు చూస్తున్న వీడియో ఏంటంటే, తమ్నెల్ చూస్తుంటేనే తెలిసి ఉంటుంది, మన తెలంగాణ ఆచారాల ప్రకారము పదకొండో రోజు, డెలివరీ అయిన పదకొండో రోజు పురుడు అనే కార్యక్రమం చేస్తామన్నమాట. సో ఆల్మోస్ట్ అందరి బాలింతలకి ఇది జ- చేస్తారు. ఆ, ఈ రోజులలో కొంచెం తక్కువైంది, అంటే అ- ఇదివరకు అందరినీ పిలుచుకొని చేసేది, ఈ రోజులలో ఎవరింట్లలో వాళ్ళు చేసుకుంటున్నారు. బట్ ఇక్కడ మా చెల్లెకి మాత్రము అందరినీ ఆ, దగ్గర చుట్టాలందరినీ పిలిచి పురుడు అనేది చేసినాం అనమాట. సో ఈ పురుడు అనేది ఎందుకు చేస్తారంటే, డెలివరీ అయిన పదకొండో రోజు వరకు వాళ్ళకి స్నానం చేపియ్యరు. పుట్టిన బిడ్డకు కానీ తల్లికి కానీ వాళ్ళు చాలా, వాళ్ళ బాడీ అనేది చాలా సెన్సిటివ్ ఉంటుంది. న్యూ బోర్న్ బేబీ అప్పుడే బయటికి వస్తుంది కాబట్టి తనకి స్నానం చేపియ్యరు, చాలా లేత స్కిన్ ఉంటుంది కాబట్టి. తల్లికి వచ్చేసి బాడీ అంతా ఇమ్యూనిటీ కూడా తగ్గిపోతుంది. అన్ని డే- అన్ని మంత్స్ బేబీని మోసి అండ్ డెలివరీ అయిన తర్వాత అది not a easy thing నా దృష్టిలో. Because delivery అనేది ఒక బిడ్డని బిడ్డకి జన్మనిచ్చుడు అనేది ఇంకో పునర్జన్మ లాంటిది అని అందరూ చెప్తుంటారు. సో అది ప్రతి ఒక్క మదర్కి అర్థమవుతుంది, ఆ పెయిన్, ఆ హ్యాపీనెస్ అంతా. సో అంత లేతగా ఉన్నప్పుడు ఎవరికి స్నానం చేపియ్యరు. అట్లా పదకొండో రోజు వరకు కొంచెం వాళ్ళ బాడీ అనేది కొంచెం బెటర్ అవుతుంది అనమాట. మా లెవెన్ డేస్ కొంచెం ప్రోటీన్ ఫుడ్ అవి ఇవి ఇస్తుంటారు కాబట్టి కొంచెం మంచిగా అవుతుంది. సో ఆ లెవెన్ డేస్ స్నానం చేపియకుండా ఆ రోజు ఆ వేపాకులతో కానీ, మా చెల్లెకైతే యూకలిప్టస్ ఆయిల్ తీసుకొచ్చి బాగా బాయిల్ చేసి ఆ వాటర్తో స్నానం చేయించారనమాట. కొందరు వేపాకులు వేపాకు పేస్ట్ చేసి, లేదంటే వాటర్లోనే వేపాకు బాగా ఉడకబెట్టి ఆ వాటర్తో స్నానం చేపించి ఇంకా ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. సో ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా ఆ, ఒక మంచంలో కానీ చైర్లో కానీ అట్లా కూర్చోబెట్టి ఫోర్ సైడ్స్ ఐదు విస్తారాకులు ఉన్నాయి. నాలుగు సైడ్లు ఒక్కొక్క విస్తారాకు పెడతారు. కూర్చున్న అమ్మాయి ఫ్రంట్కి ఒక విస్తారాకు పెడతారనమాట. ఈ అంతా తంతు అయిపోయిన తర్వాత ఎవరైతే సాకలామె ఆర్ మంగళోళ్ళు ఈ ప్రాసెస్ చేస్తారో వాళ్ళు ఆ అన్నాన్ని తీసుకొని వెళ్ళిపోతారు. సో ఒక్కొక్క విస్తారాకుకి ఒక్కొక్క దీపాన్ని అన్నట్టుగా పెట్టుకుంటున్నారు. ఇదంతా ప్రాసెస్ వచ్చేసి నాకు అనిపించేది ఏంటంటే, దిష్టి అనేది ఏదైతే తగులుతుందో దాన్ని తీసేయడానికి అండ్ దీంతో ఓ లెవెన్ డేస్ వరకు బిడ్డ పుట్టిన తర్వాత కూడా ఇదివరకు రోజులలో ఎలా ఉంటుందో చెప్పలేకపోయేదంట. సో పదకొండో రోజు దాటిందంటే ఇంకా ఆ బిడ్డ ఆ తల్లి క్షేమంగా ఆరోగ్యంగా ఉంటారు అని ఒక నమ్మకం వచ్చేసేదంట. ఆ హ్యాపీనెస్తో కూడా ఈ ఈ పురిటి కార్యక్రమం అనేది చేసేటోళ్ళు. అందుకే ఆ రోజు వరకు స్నానం చేయించకపోవడు కానీ చాలా కేర్ఫుల్గా ఉండేది. అండ్ పాపకి పుట్టిన బిడ్డకి కూడా ఆ బొడ్డు తాడు అనేది ఆ పదకొండు రోజుల్లోనే ఊడిపోతుంది. అది ఊడిపోయిన తర్వాతనే స్నానం చేపిస్తారు.
ఈషా ఈషా
సో ఆ పదకొండు రోజుల వరకు మోస్ట్ ఆఫ్ the kids అది ఊడిపోదు. సో అలా ఈ తంతు అనేది చేస్తారు మన తెలంగాణలో స్పెషల్గా. సో ఇక్కడ వచ్చేసి ఇంకా పాపని మా చెల్లెని కూర్చోబెట్టారు. ఇక్కడ తను ఆంటీ ఆంటీ ఇంకా మేము అందరు ఒక్కొక్కరు పై ఇంత అని పైసలు వేసి ఆ పాపకి ఏం పేరు పెట్టాలనుకుంటున్నారో ఆ పేరు పెడతారనమాట. సో ఈ ఆంటీ వెళ్ళి వాళ్ళ మమ్మీ ఎవరైతే తల్లి ఉంటారో వాళ్ళ చెవులో చెప్తారు, పలానా పెద్దమ్మ పలానా పేరు పెట్టింది అని, పలానా తాత ఈ పేరు పెట్టిర్రు అని అట్లా.
గట్టిగా మేడం
సో ఇలా అవుతుంది ఈ ప్రాసెస్ అవుతుందన్నమాట ఇప్పుడు. సో చూసేయండి వీడియో అంతా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
అందరు సైలెంట్ ఉండండి జరా.
ఇదంతా ఏంటంటే ఒక స్వీట్ మెమొరీ మనకి.
ఆ, ఆ, మళ్ళీ పిలుస్తారు చెప్పిస్తారు.
నేను పెట్టడానికి వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే ఎప్పటికీ గుర్తుపో గుర్తుండిపోతుంది ఒక అదనమాట. సో నేను పేరు యాక్చువల్గా వాళ్ళ డాడీ పేరు, పాప వాళ్ళ డాడీ పేరు వచ్చేసి అవినాష్ అనమాట. నేను అవినాశిక అని పెట్టబోయి అన్వేషిత అని వచ్చేసింది ఆ టైంలో. యాక్చువల్గా నేను పెట్టాలనుకున్న పేరు అవినాశిక, వాళ్ళ డాడీ పేరు అవినాష్. సో తన పేరు కూడా వాళ్ళ డాడీ పేరు కన్ కలిసేటట్టుగా ఉండాలని అవినాశిక అనుకున్నా. అది కాస్త అన్వేషిత అని చెప్పిన లాస్ట్కి ఆ లొల్లిలో కన్ఫ్యూజ్ అయిపోయి.
పేరు
ఆకాంక్ష.
నువ్వు అలాంటి పెద్ద పేరు చెప్తే ఆకాంక్ష.
మేము ఇంకా రూపాయినే ఇస్తున్నాము, నువ్వు తిరుగు.
రూపాయి బిల్లనే ఇస్తారు ఏంది? మీ మామ అని చెప్పు.
ఆకా ఆకాశ.
కాదు, ఉత్తరే తిరుగుతున్నావు. కపోలే గంతులే పాములే పాగులే అనాలి, మాకు వినపడతా.
నానమ్మ, నానమ్మ
ఏమన్నారు? నేను
అను అత్త, నానమ్మ, అల్కనంద.
ఏ నువ్వే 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 ఎక్కడ ఎక్కడ అక్కడ
ఏ సరే సరే పోనీ.
మళ్ళీ డబ్బాలు వేయాలి, డబ్బల డబ్బలే. పేరు చెప్పు, ఏ పేరు చెప్పు.
పేరు చెప్పు.
ఇందాక నువ్వు చెప్పినావు కదా. ఆ,
దేవి.
మాదేవి.
దేవి.
ఇది
ఇట్లా పట్టుకోలేకుంటే
పెద్దమ్మ అన్వేషిత.
అన్వేషిత దక్షి.
అన్వేషిత.
లేదు లేదు, లేదు.
అది
పెద్దమ్మ పెద్దమ్మ
పెద్దమ్మ అని చెప్పు. ఆ, మీ అక్క అని చెప్పు, అక్క పేరు చెప్పుకో, చెప్పు. ధన్వి అట, ధన్వి.
అయిపోవాలి, సాఫ్ చేయాలి. ఇది వెళ్ళాలా వద్దా? చేతి సుజన్, చేతి.
చిలకరి అత్త
వెనక చూడకు, వెనక చూడకు. వెనక చూడకు. ఎదురుగా లేరు, ఎదురుగా లేరు, ఎదురుగా లేరు. వెనక వెనక మళ్ళీ జర.
ఎంత జుట్టు కలిగింది నీకు ఫోన్ తెలుసా? ఊరికే అమ్మ ఎప్పటికంటే
సో ఇక్కడ ఇలా పురుడు అయిపోయింది. అయిపోయిన తర్వాత అంతా ఫ్యామిలీ కలిసి తిన్నాము, మంచిగా డిన్నర్ చేసినాము అనమాట. ఆ నెక్స్ట్ డే వచ్చేసి నేను మా అమ్మమ్మని చూడడానికని మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిన. సో అక్కడ మా మామ మేనమామ కూతురుతో అంటే నా మర్దలతోనే అట్లా పచ్చీస్ అని ఆడుతున్నా. మీలో ఎంతమందికి తెలుసు పచ్చీస్ ఆడడం ఆర్ పచ్చీస్ అనే గేమ్ ఒకటి ఉంటుందని? చాలా టైం పాస్ అవుతుంది, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకెంత ఎక్కువ మంది ఆడితే అంత బాగుంటుంది. ఇక్కడ అంతమంది లేం కాబట్టి, అండ్ మా అమ్మమ్మ ఆడతారు, కాకపోతే కింద కూర్చొని ఆడలేదు కాబట్టి మేము ఇద్దరమే ఆడుతున్నాము. సో మా అమ్మమ్మని కూడా చూడడం అయ్యింది వెళ్ళినప్పుడు. మా అమ్మమ్మతో నెక్స్ట్ డే ఫొటోస్ కూడా దిగినాము, చూడండి. యాక్చువల్గా మా అమ్మమ్మ చాలా ఏమంటారు స్ట్రాంగ్ అంటే strong women, strong lady. Almost seven members పిల్లల్ని పెద్ద చేసి వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ వాళ్ళ పిల్లలకు కూడా పెళ్ళి చేసింది. సో మా అమ్మమ్మ గురించి ఇంకొక సపరేట్ ఎపిసోడ్ చేద్దాము. సో ఇక్కడ నేను వచ్చేటప్పుడు సపోటాలు అక్కడ పాల సపోటా అని దొరుకుతుంది అనమాట, తీసుకొచ్చిన. నాకు మా నాన్నకి ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టము. ఇంకా అది ఇట్లా తీస్తుంటేనే నోరు ఊరుతుంది. మీకు కూడా చూపిద్దామని ఆ వీడియో తీశాను. సో అదన్నమాట వీడియో. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share, comment and don't forget to subscribe our channel Maanvi Srikanth Vlogs.
కొడదాం కొడదాం ఆ చెల్లెల మీద అట్లా.
See you in the next vlog.
Anvika Anvika
Bye bye, take care, love you all.
నీరు.